Hello everyone, welcome to Neelu Taro Talks and good evening అందరికీ. I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా చాలామంది మెసేజెస్ కాల్స్ చేస్తున్నారు రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయట్లేదని. Sorry for that. నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ wish you very happy new year అండి, మీకు అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఓకే, అండ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే, సో ఇది ఒక general reading and timeless reading. Timeless కాబట్టి మీరు ఏ టైం కన్నా చూసుకోవచ్చు, అండ్ జనరల్ రీడింగ్ కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఈ రీడింగ్ అయితే చూడవచ్చు. ఓకే, సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే, సో ఇక్కడ మీ మైండ్ ఒకటి చెప్తూ ఉంటుంది అండ్ మీ మనసు ఒకటి చెప్తూ ఉంటుంది. ఓకే, సో మైండ్ వెళ్ళిన చోటికి మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన చోటికి మైండ్ వెళ్ళకూడదు అంటారు. ఓకే, సో ఆ విధంగా మీరు దేనికి అంతగా కన్ఫ్యూజ్ అవుతున్నారు, దేనికి అంతగా గందరగోళం అవుతున్నారు అనేది ఈరోజు రీడింగ్ అయితే చూద్దాం. ఏ విషయాల్లో ఎక్కువగా మీరు స్ట్రెస్ తీసుకుంటున్నారు, ఓకే, మీ మనసు ఏం చెప్తుంది అండ్ మీ మైండ్ ఏం చెప్తుంది, ఏ విషయంలో ఎలాంటి డిసిషన్స్ తీసుకుంటుంది మీ మనసు అండ్ అలాగే మీ మైండ్. ఓకే, సో ఈరోజు ఈ టాపిక్ మీద అయితే రీడింగ్ చూద్దాం. ఓకే, ఎవరైతే వ్యూయర్స్ చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ ప్రకారం మీరు దేనికి ఎక్కువగా గందరగోళం ఫీల్ అవుతున్నారో చూద్దాం. ఓకే, సో కార్డ్స్ షఫుల్ చేసే ముందు ఒకసారి మీరు ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ అన్నీ ఒకసారి విజువలైజ్ చేసుకోండి మీ కళ్ళ ముందు. ఓకే, అప్పుడు మీకు కార్డ్స్ దగ్గరగా మీరున్న సిచ్యువేషన్స్కి తగ్గట్టుగా కార్డ్స్ రావడం అయితే జరుగుతుంది. ఓకే, బట్ ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీరు దీన్ని పర్సనల్ రీడింగ్ లాగా తీసుకోకూడదు. ఎప్పుడైతే మీ పేరు మీద తీసుకుంటారో అదే మీకు వర్తిస్తుంది. అప్పుడు మాత్రమే మీరు ఏ ఒక డెసిషన్కి రావాలి. కానీ జనరల్ రీడింగ్ చూసేసి మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఓకే, సో ఇది ఒక జనరల్ రీడింగ్. 20 to 30% points మీకు రెజొనేట్ అవుతుంటే ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. అండ్ అవ్వలేని వాళ్ళు దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఫీల్ అవ్వండి. ఓకే, So Knight of Pentacles. Okay, so ఇక్కడ ఎక్కువగా రిలేషన్షిప్లో ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. Okay, so first of all చాలామంది వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో ఎక్కువగా ఇక్కడ రిలేషన్షిప్ విషయంలో స్ట్రగుల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీ మైండ్, మీ మనసు అంటే ఒక్కోసారి మీ పర్సన్ని మీరు నమ్మాలి అనిపిస్తుంది, ఒకసారి నమ్మకూడదు అనిపిస్తుంది. సో ఇక్కడ మీరు గందరగోళం అండ్ కన్ఫ్యూజ్ అవుతున్నారు మీ పర్సన్ విషయంలో. ఓకే, అంటే మీ మైండ్ మీ పర్సన్ని నమ్మాలి అని చెప్తుంది, కానీ మీ మనసు ఎక్కడో అనుమానం పడుతూ ఉంటుంది. ఎవరికైతే రిలేషన్షిప్ ఇష్యూస్ ఉన్నాయో అంటే మీ పర్సన్ మీద 50-50% అంటే ఒక నమ్మాలి నమ్మకూడదు అని టూ మైండ్ సెట్తో ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఎక్కువగా రిలేషన్షిప్లో కనుక ఉన్నట్లయితే సో వాళ్ళ మైండ్ అయితే చాలా రకాలుగా ఆలోచిస్తుంది, నమ్మాలా వద్దా. ఇన్ కేస్ ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ కావచ్చు, లవర్స్ కావచ్చు, ఎవరైనా సరే రిలేషన్షిప్లో ఉన్నారు, మీ పర్సన్ మీద నమ్మకం తగ్గుతుంది. సో ఈ ఎందుకు అంటే సో ఇలాంటి చోట మీరు ఎక్కువగా స్టక్ అయిపోతున్నారు. చాలా వరకు రిలేషన్షిప్ విషయంలో మీరు గందరగోళం ఫీల్ అవుతున్నారు, చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఒక్క మాట మీద మీ మైండ్ ఉండట్లేదు. ఓకే, ఈరోజు మీ మైండ్ ఒకటి చెప్తే రేపు మీ మనసు ఒకటి చెప్తుంది, ఈరోజు మనసు చెప్తే రేపు మైండ్ చెప్పేది మీరు వింటున్నారు. సో ఈ విధంగా మీరు కన్ఫ్యూజ్కి గురి అవుతున్నారు. ఓకే, సో ఎక్కువ శాతం రిలేషన్షిప్ విషయంలో మీరు చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏది కూడా నమ్మలేకపోతున్నారు పూర్తిగా. So next, so Knight of Cups reverse వచ్చింది. Yes, so Knight of Cups reverse అంటే సో చాలా వరకు ఇక్కడ మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మీ పర్సన్కి ఏదైనా మాట చెప్తే ఆ మాట మీద ఉంటారా లేదా, మీ పర్సన్ ఇచ్చే మాటలన్నీ నిజమేనా, ఇలాంటి డౌట్స్ కూడా మీలో ఉన్నాయి. ఇక్కడ కూడా మీరు చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతున్నారు, గందరగోళ పరిస్థితి అనేది వస్తుంది. అంటే మీ పర్సన్ ఒక్కోసారి మీ మైండ్ ఏం చెప్తుంది, మీ పర్సన్ ఖచ్చితంగా మాట మీద ఉంటారు అని ఒక్కసారి ఫీల్ అవుతారు. అండ్ ఇన్ కేస్ మీ పర్సన్ ఇంతకు ముందు చిన్న చిన్న విషయాలు తప్పి ఉన్నట్లయితే, వాళ్ళకి చిన్న విషయాలు కావచ్చు, కానీ మీరు అవి పెద్ద విషయాలుగా తీసుకొని మిమ్మల్ని హర్ట్ చేస్తున్నట్లయితే మీ పర్సన్ని నమ్మడానికి మీరు సిద్ధంగా లేరు. ఓకే, సో మీ పర్సన్ ఒకసారి రెండుసార్లు కనుక మీకు మాట ఇచ్చి తప్పినట్లయితే మీ పర్సన్ని నమ్మడానికి మీరు చాలా కష్టపడుతూ ఉన్నారు. ఓకే, సో ఇక్కడ మాటలు, అగ్రిమెంట్స్, ఒక మాట ఇస్తే ఆ మాట మీద ఉంటారో లేదో అన్న కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంది మీలో. Okay, so first relationship issues ఉన్నాయి, మీ పర్సన్ జెన్యూనా కాదా అన్న డౌట్స్ మీలో ఉన్నాయి. అండ్ ఒక్కొక్కసారి మీ మైండ్ ఒకటి చెప్తూ ఉంటుంది అండ్ మీ మనసు ఒకటి చెప్తుంది, ఏం వినాలో మీకు తెలీదు. సో ఇక్కడ ఎక్కువగా గందరగోళం అనేది ఏర్పడుతుంది మీకు. అండ్ నైట్ ఆఫ్ కప్స్ అంటే కమిట్మెంట్, ఒప్పందాలు, మీ పర్సన్ ఒక మాట ఇస్తే ఆ మాట మీద ఉంటారా లేదా అన్న అనుమానాలు కూడా మీకు ఉన్నాయి. ఓకే, సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళ గురించి రీడింగ్, మీ మనసులో మీ మైండ్లో ఉన్నటువంటి ఆలోచనలు. సో ఇక్కడ 10 ఆఫ్ పెంటికల్స్ రివర్స్ వచ్చింది. సో ఇక్కడ మ్యారీడ్ కపుల్స్. సో ఇక్కడ రివర్స్ వచ్చింది అంటే చాలా వరకు ఫ్యామిలీ లైఫ్లో, మ్యారీడ్ లైఫ్లో హ్యాపీగా లేరు, అంటే సంతోషంగా లేరు. ఎప్పుడూ ఏదో ఒక గొడవ, చికాకు, పిల్లలతో సంతోషం లేదు, అండ్ అలాగే పేరెంట్స్తో సంతోషంగా లేదు, అండ్ ఉన్న చోట కూడా మీరు హ్యాపీగా లేరు, రిలేషన్షిప్లో కూడా మీరు హ్యాపీగా లేరు. ఏదో ఒక దానికి ఎప్పుడు ఏదో ఒక బాధపడుతూ ఉంటారు. ఓవరాల్గా family, relationship life, married life and ఎక్కడ కూడా మీరు ఫినాన్షియల్ లైఫ్ అని ఏ విధంగా కూడా ఓవరాల్గా మీరు ఉన్నటువంటి ఫ్యామిలీ ఏదైతే ఉందో ఆ ఫ్యామిలీ హ్యాపీగా లేదు. ఓకే, ఆ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా లేరు. ఓకే, సో ఫ్యామిలీతో చాలా వరకు స్ట్రగుల్ అవుతున్నారు అండ్ ఎక్కడ కూడా మీకు హ్యాపీనెస్ అనేది దొరకట్లేదు. ఓకే, సో ఎక్కువ శాతం ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇన్ కేస్ మ్యారీడ్ కాని వాళ్ళైతే ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల మీకు ఫ్యామిలీ అంత పాజిటివ్గా కనిపించకపోవచ్చు అండ్ నెగిటివ్గా మీరు తీసుకుంటూ ఉంటారు, మీ ఆలోచనలు అలా చేస్తూ ఉంటాయి. ఓకే, సో మీ ఫ్యామిలీ ఒక్కొక్కసారి మీకు సపోర్ట్ చేసే విధంగా ఉంటుంది, ఒక్కొక్కసారి మిమ్మల్ని ద్వేషించే విధంగా, ఇంకొకసారి మీకు ఎలాంటి సపోర్ట్ కూడా ఇవ్వదు ఆ ఫ్యామిలీ. సో ఆ విధంగా మీ ఆలోచనలు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఆలోచిస్తూ ఉంటాయి. ఓకే, ఒక్కోసారి నమ్మాలనిపిస్తుంది, ఒక్కోసారి నమ్మకూడదు అనిపిస్తుంది. ఒక్కోసారి మీ ఫ్యామిలీని మీరు బలంగా ఫీల్ అవుతారు, అదే ఒక్కోసారి మీ ఫ్యామిలీని మీరు బలంగా స్ట్రెంగ్త్గా ఫీల్ అవుతారు, ఒక్కొక్కసారి వీక్నెస్గా కూడా ఫీల్ అవుతారు. ఓకే, సో ఆ విధంగా మీ మైండ్ అండ్ మీ హార్ట్ ఆ విధంగా ఆలోచిస్తుంది. Okay, so family issues. So next, so ace of wands. Okay, and మీరు ఎలాంటి మనస్తత్వం కలవారు అంటే ఏదైనా సరే ఒక ప్రొటెక్షన్, ఒక సెక్యూరిటీ కోసం మీరు తాపత్రయపడుతూ ఉంటారు. అంటే మీ లైఫ్కి అండ్ ఎంటైర్ అన్ని విధాలుగా మీకు ఒక ప్రొటెక్షన్ అనేది కావాలి, స్ట్రాంగ్ ప్రొటెక్షన్ కావాలి. అది వస్తుందా లేదా అంటే ఇక్కడ సెక్యూరిటీ, మీ లైఫ్కి మీరు ఇచ్చుకున్నటువంటి సెక్యూరిటీ, మీ లైఫ్కి సెక్యూరిటీ ఇస్తారో లేదో. అండ్ ఇన్ కేస్ మీరు రిలేషన్షిప్లో ఉన్నట్లయితే ఆ పర్సన్ మీ లైఫ్కి సెక్యూర్గా ఉంటారో లేదో, ఇన్ కేస్ ఫ్యామిలీ అయినా సరే, ఏ విధంగా అయినా సరే మీ లైఫ్ సెక్యూర్గా ఉంటుందా లేదా. సో ఇక్కడ కూడా మీరు చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతున్నారు, మీ లైఫ్ ఏమవుతుందో ఏమో. ఓకే, సో ఫినాన్షియల్ లైఫ్ కావచ్చు, కెరియర్ లైఫ్ కావచ్చు, సో ఎక్కువగా దీంట్లో చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఓకే, సో మెయిన్ మీకు లైఫ్కి ఒక ప్రొటెక్షన్ కావాలి, ఆ ప్రొటెక్షన్ కోసం మీరు ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. Okay, so next Okay, so next Six of Cups. Okay, so Six of Cups ఏం చెప్తుంది అంటే ఇక్కడ చాలా వరకు పాస్ట్లో ఉండిపోయారండి. ఓకే, ఇన్ కేసు రిలేషన్షిప్లో కనుక ఉన్నట్లయితే, మ్యారీడ్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మీ పర్సన్తో మీరు దూరం అయినట్లయితే ఆ మెమోరీస్ అనేవి మీకు గుర్తుకొస్తున్నాయి. మీ పర్సన్తో స్టార్టింగ్లో ఉన్నటువంటి మెమోరీస్ అన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు. వాటి నుంచి మీరు బయటపడలేకపోతున్నారు. ఆ పర్సన్ని నేను మర్చిపోగలనా లేదా, ఈ పాస్ట్లో నుంచి బయటపడతానా లేదా అన్నది ఆ కన్ఫ్యూజన్ కూడా మీకుంది. ఓకే, సో మెమోరీస్తో మీరు ఎక్కువగా సతమతమైపోతున్నారు. అంటే ఆ లైఫే మీకు బాగుందేమో, ఈ లైఫ్ నాకు బాగాలేదు, సో ఈ లైఫ్ని ఎప్పుడు నేను నార్మల్ స్టేజ్కి తీసుకొని వస్తాను అని ఎక్కువగా పాస్ట్లోనే స్టక్ అయిపోతూ ఉన్నారు. ఓకే, మీ మనసు ఎప్పుడూ పాస్ట్ గురించి ఆలోచిస్తుంది, కానీ మీ మైండ్ ప్రజెంట్లో మాత్రము బాధపడుతూ ఉంటుంది. ఓకే, సో ఈ సిచ్యువేషన్ ఉంది. అండ్ నెక్స్ట్ సో పాస్ట్ గురించి ఎక్కువగా చింతిస్తున్నారు. సో ఇంకా చూద్దాం. ఎస్, ఇక్కడ మీరు ఒక కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఒక కమ్యూనికేషన్ కావాలి మీకు. అది ఎవరితో అయినా సరే, ఫ్రెండ్స్ కావచ్చు, లవర్స్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, రిలేషన్షిప్లో ఎవరైనా సరే మీరు ఒక పర్సన్ నుంచి కాంటాక్ట్ ఎలాగైనా రావాలి అని కోరుకుంటున్నారు. అది ఒక్కొక్కసారి మీ మనసు వస్తుంది అని గట్టిగా చెప్తే మీ మైండ్ రాదేమో అన్న ఆలోచనలు ఎక్కువగా చేస్తుంది. ఓకే, బట్ ఆ కమ్యూనికేషన్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్ అండ్ అంతే అర్జెంట్ కూడా. మీకు ఆ కమ్యూనికేషన్, ఆ కాంటాక్ట్ కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. వస్తుందో లేదో, వస్తుందో లేదో అన్న భయాలు కూడా మీలో రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉన్నాయి. ఓకే, సో ఈ విషయంలో మీరు చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతున్నారు, గందరగోళం అయిపోతుంది మీ మైండ్. ఓకే, సో ఒక కాంటాక్ట్ అయితే కావాలి అని కోరుకుంటున్నారు, అది వస్తుందో లేదో అని భయపడుతున్నారు. ఓకే, సో నెక్స్ట్ చూద్దాం. So Five of Wands. Okay, so దేనికో మీరు ఒక సిచ్యువేషన్ మీ లైఫ్లో అనుకోకుండా ఏదైనా జరుగుతుందేమో అన్న భయం ఎక్కువగా ఉంది. అంటే ముందు ముందుకి గొడవలు అవుతాయేమో, అది ఏ పరంగా అయినా కావచ్చు, ఏదో ఒక గొడవ జరుగుతుంది ముందు ముందుకి, ఏదో ఒక ప్రాబ్లం అవ్వబోతుంది అన్న భయాలు ఎక్కువ ఉన్నాయి మీలో. ఓకే, సో అది ఏ పరంగా అయినా సరే, మీ పర్సనల్ ఇష్యూసో లేకపోతే బయట ఇష్యూస్ అయితే మీరు భయపడరు, కానీ మీదే ఏదో ఒక విషయం తెలుసుకుంటే ఆ విషయం తెలిసిన తర్వాత చాలా గొడవలు అవుతాయి అన్న భయం అయితే మీలో ఉంది. ఓకే, సో ఆ గొడవ ఎంతవరకు దారితీస్తుంది, పాజిటివ్ వైపుకి దారితీస్తుందా, నెగిటివ్ వైపుకి దారితీస్తుందా, సో ఆ గొడవ ఎలా ఎండ్ అవుతుంది, ఎలా బిగిన్ అవుతుంది, ఒకవేళ గొడవ అయిన తర్వాత సిచ్యువేషన్ ఏంటి, ఎలా ఉండబోతుంది, సో ఈ భయాలు కూడా మీలో ఉన్నాయి. ఇది ఎక్కువ శాతం మ్యారీడ్ అయిన వాళ్ళలో అండ్ లవర్స్లో కూడా ఈ సిచ్యువేషన్స్ అనేది ఉన్నాయి. ఇన్ కేస్ లవర్స్ అయితే ఇన్ కేసు మ్యారేజ్ విషయంలో ఏమైనా ఒక ఇష్యూస్ జరుగుతాయేమో అన్న భయం ఉండొచ్చు. అండ్ రిలేషన్షిప్ ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళైతే కొంచెం ఫ్యామిలీ గొడవలకి కొంచెం భయపడుతూ ఉండవచ్చు. ఓకే, సో ఈ రెండిట్లో చాలా వరకు స్టక్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఎక్కువ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, ఏమవుతుందో ఏమవుతుందో అన్న భయం ఎక్కువగా ఉంది. ఓకే, సో లాస్ట్ 3 కార్డ్స్ చూద్దాం. And judgement. Okay, మీ లైఫ్కి ఎవరైతే ద్రోహం చేశారో, ఎవరైతే మీ దగ్గర చాలా విషయాలు దాచిపెట్టి మిమ్మల్ని మోసం చేశారో, వెన్నుపోటు పొడవడం కావచ్చు, నమ్మక ద్రోహం చేసి ఉండవచ్చు, లేకపోతే ఏదో ఒక మోసానికి కనుక మీరు గురి అయినట్లయితే ఫినాన్షియల్ వైజ్ కావచ్చు, దేనికైనా సరే, ఫ్రెండ్షిప్ విషయంలో కావచ్చు, లవ్ విషయంలో, రిలేషన్షిప్ విషయంలో, సో ఏదైనా విషయంలో మీరు కనుక ఆ పర్సన్ నుంచి నష్టపోయి ఉన్నట్లయితే, మోసం కనుక మీకు జరిగి ఉన్నట్లయితే, సో మీ లైఫ్కి న్యాయం జరుగుతుందా లేదా అని ఒకవైపు, అండ్ మీ మనసు ఏం చెప్తుంది, ఖచ్చితంగా మీరు ఏ మిస్టేక్ చేయలేదు, తప్పకుండా నా వైపు న్యాయం ఉంది, నా వైపు నిజం ఉంది, తప్పకుండా నాకు మంచి జరుగుతుంది అని మీ మనసు చెప్తే, మైండ్ ఎవరిని నమ్మకూడదు, ఎవరు ఎప్పుడు ఎలా మారిపోతారో తెలీదు, సో నేను అంత బ్లైండ్గా కాలంని కూడా నన్ను నమ్మలేను, సో కర్మ ఎలా పనిచేస్తుందో తెలీదు అని ఒక్కొక్కసారి డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. ఓకే, సో మీ మనసు ఒక్కోసారి మంచిగా చెప్తే మైండ్ ఎప్పుడు మీకు చెడుగానే గైడ్ చేస్తూ ఉంటుంది. ఓకే, సో ఈ విధమైనటువంటి భయాలు కూడా ఉన్నాయి. అంటే మీకు ఎవరైతే మోసం చేసి ఉన్నారో వాళ్ళ నుంచి మీకు న్యాయం జరుగుతుందో లేదో అన్న భయాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే వాళ్ళు ఎవరైతే మీకు పనిష్మెంట్ అంటే శిక్ష, తప్పు వాళ్ళు చేసే శిక్ష మీరు అనుభవిస్తున్నట్లయితే మీకు ఆ బాధ ఉంటుంది, ఆ పెయిన్ అనేది చాలా వరకు ఉంటుంది. కానీ మీరు ఏ మిస్టేక్ చేయలేదని మీకు మాత్రమే తెలుసు. కానీ మీ భయం ఏంటి అంటే వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, ఎవరైతే మీకు మోసం చేశారో, ఎవరి నుంచి అయితే మీరు నష్టపోయారో వాళ్ళు సంతోషంగానే ఉంటారు, కానీ మీరు చాలా వరకు బాధపడుతూ ఉన్నారు కాబట్టి సో ఆ విషయంలో మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు. ఏ మిస్టేక్ చేయని మీరు ఎందుకు ఇంత బాధపడాలి, ఏ అన్నీ చేసిన వాళ్ళు అంత సంతోషంగా ఉన్నారే అన్న డిసప్పాయింట్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి. ఓకే, సో ఓ రకంగా మీ లైఫ్కి మోసం ఎవరైతే చేశారో వాళ్ళ నుంచి మీకు న్యాయం జరుగుతుందా, వాళ్ళకి కర్మ అనేది తగులుతుందా అన్నట్టు మీరు ఈ విషయంలో కూడా ఎక్కువగా స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది అండ్ కన్ఫ్యూజ్ అవుతున్నారు ఏమవుతుందో ఏంటో అని. ఓకే, And last two cards. So 8 of Swords. మిమ్మల్ని ఎవరో బాగా రిస్ట్రిక్ట్ చేస్తున్నారు, మీరు ఒక ట్రాప్లో ఉండిపోయారు, అంటే మిమ్మల్ని ఎటు కదలనివ్వకుండా చేసేసారు. ఓకే, ఒక దాంట్లోకి వద్దు వద్దు అనుకొని మీరు అందులోకి దూకేశారు, ఇప్పుడు అందులో నుంచి బయటపడలేని పరిస్థితి మీది. ఓకే, సో మీ లైఫ్ మొత్తం తీసుకొని పోయి ఒకరి చేతిలో పెట్టేశారు. వాళ్ళు మిమ్మల్ని ఆడిస్తున్నారు, వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తున్నారు, వాళ్ళు ఎలా నడిపిస్తే మీరు అలా నడిచే పరిస్థితికి వచ్చేసింది. సో ఇందులో నుంచి ఎప్పుడు బయటపడతారు ఏంటి అన్న భయాలు కూడా మీలో ఉన్నాయి. ఓకే, సో మొత్తానికి మీరు ఒకరి చేతికి దొరికిపోయారు, వాళ్ళ నుంచి బయటపడడానికి మీరు ఆలోచిస్తున్నారు. ఓకే, సో అక్కడ మీ మైండ్ ఒకటి చెప్తూ ఉంటుంది, మీ మనసు ఒకటి చెప్తూ ఉంటుంది. ఓకే, సో లాస్ట్ కార్డ్ చూద్దాం. సో లాస్ట్ కార్డ్ చూద్దాం. Yes, 3 of Pentacles, third party situation. Okay, so చాలా వరకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే ఉన్నారు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో. మీ లైఫ్లో ఈ థర్డ్ పార్టీ పెట్టే ఇబ్బంది వల్ల చాలామంది భయపడుతున్నారు, బాధపడుతున్నారు, టెన్షన్ తీసుకుంటున్నారు. అసలు వాళ్ళ వల్ల ప్రశాంతత లేదు, నిద్ర లేదు, హ్యాపీనెస్ లేదు, సంతోషంగా లేరు, ప్రశాంతత లేదు. ఓకే, సో ఈ థర్డ్ పార్టీ అనేది ఎప్పుడు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతుంది. ఈ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, వేరే రిలేషన్షిప్ కావచ్చు, ఎవరైనా సరే మీ రిలేషన్షిప్లో ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు, వాళ్ళ వల్ల మీరు బాధపడుతున్నారు అంటే అది third party influence. Okay, so main ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో చాలా వరకు స్ట్రగుల్స్ అవుతున్నారు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళు. ఓకే, సో మీ లైఫ్లో థర్డ్ పార్టీ పెట్టే ఇబ్బందుల వల్ల మీరు చాలా చాలా టెన్షన్ తీసుకుంటున్నారు. థర్డ్ పార్టీని విషయంలో మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, ఎలాగైనా ఈ థర్డ్ పార్టీని మీరు రిమూవ్ చేసుకోవాలి అని చెప్పి. ఓకే, అండ్ ఈ థర్డ్ పార్టీ వల్ల ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తారండి థర్డ్ పార్టీ వాళ్ళు. అండ్ ఇన్ కేసు మ్యారీడ్ కపుల్స్లో కనుక ఉన్నట్లయితే సో ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, అండ్ మీ పర్సన్ వాళ్ళ మాటలు ఎక్కువగా వినడము, మీ మాటలు అస్సలు వినకపోవడము, మీతో బిహేవియర్ చేంజ్ అయిపోవడము, సరిగ్గా కాంటాక్ట్ చేయకపోవడము. ఇన్ కేస్ లవర్స్ కనుక ఉన్నట్లయితే కాల్ చేయరు, మెసేజ్ చేయరు, ముందులాగా ఉండరు. ఓకే, సో స్టార్టింగ్లో ఉన్నటువంటి పర్సన్ ఇప్పుడు పూర్తిగా మారిపోయి ఉంటారు. ఓకే, ఇదంతా కేవలం థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల. ఓకే, సో ఈ థర్డ్ పార్టీ ఎప్పుడు వెళ్ళిపోతుందో, అసలు వెళ్తుందో లేదో మీ మనసు ఒకటి చెప్తూ ఉంటుంది, మీ మైండ్ ఒకటి చెప్తూ ఉంటుంది. ఓకే, సో ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ పర్సన్ని మీరు మంచిగా పొగిడిన మీరే ఇప్పుడు మీ పర్సన్ని అసహ్యించుకునేలాగా ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేశారు. ఓకే, సో మీ పర్సన్ విషయంలో మీ మనసు ఒకటి చెప్తుంది, మీ మైండ్ ఒకటి చెప్తుంది. మైండ్ ఏం చెప్తుంది? మీ పర్సన్ని నమ్మొద్దు, థర్డ్ పార్టీ వాళ్ళని నమ్మొద్దు. మనసు ఏం చెప్తుంది? మీ పర్సన్ని చేంజ్ చేసింది ఈ థర్డ్ పార్టీ వాళ్ళే, మా పర్సన్కి ఏమీ తెలీదు, కేవలం వీళ్ళ వల్ల ఇలా అయిపోయారు అని మీ మనసు చెప్తుంది. ఓకే, బట్ ఎప్పుడైతే మీ పర్సన్ మిమ్మల్ని ఆపోజిట్గా మాట్లాడి మిమ్మల్ని బాధ పెడతారో అప్పుడు వెంటనే మీ పర్సన్ని మీరు నమ్మకుండా ఉండాలి. సో అప్పుడు మీ మైండ్ ఎలా చెప్తుంది? ఈ పర్సన్ని కూడా నమ్మడానికి లేదు. సో వెంటనే వెంటనే డిసిషన్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి. కానీ మీ పర్సన్ని మీరు చెడుగా మాట్లాడేది మైండ్తో మాత్రమే, మనసుతో కాదు. ఎందుకంటే మీ పర్సన్ని మీరు ఎప్పుడూ యాక్సెప్ట్ చేయరు, మీ పర్సన్ ఇవన్నీ వాంటెడ్గా చేశారు అంటే. ఇది కేవలం థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్లనే మీ పర్సన్ ఇలా తయారయ్యారు అనేది మీరు గట్టిగా నమ్ముతున్నారు. ఓకే, సో చాలా అరుదుగా మీ పర్సన్ని మీరు డౌట్ పడుతూ ఉంటారు. అండ్ చాలా వరకు మీ పర్సన్ని మార్చేసింది థర్డ్ పార్టీ వల్లే, వాళ్ళు రావడం వల్లే మీ లైఫ్లో ఇలాంటి స్ట్రగుల్స్, ఇలాంటి ఇబ్బందులు తప్పితే ఇంకా రిమైనింగ్ మీ పర్సన్ని మీరు ఏమి కూడా అనుమానించట్లేదు. ఓకే, కోపం ఉంది మీ పర్సన్ మీద, మీకు కోపం ఉంది కానీ బట్ మీ పర్సన్ మిమ్మల్ని మీకు చెడు చేసే ఉద్దేశం ఉంది అంటే మీరు నమ్మలేరు, మీరు తీసుకోలేరు. ఓకే, ఇది కేవలం థర్డ్ పార్టీ గైడెన్స్ వల్ల మీ పర్సన్ ఇలా తయారయ్యారు అని మీ మనసు గట్టిగా చెప్తుంది. బట్ మీ మైండ్ ఒక్కొక్కసారి వేరేలా చెప్తూ ఉంటుంది. ఓకే, సో ఇది ఓవరాల్గా ఈరోజు రీడింగ్. ఓవరాల్గా మీ మనసు ఏం చెప్తుంది, మీ మైండ్ ఏం చెప్తుంది అనేది మీరే డిసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే మనసు ఎప్పుడైనా సరే అది పర్మనెంట్. మనసు చెప్పే మాటలన్నీ బాగా ఆలోచించి, సో ఇక్కడ మైండ్ చెప్పే మాట నిజమా, మనసు చెప్పే మాట నిజమా అని తీసుకుంటే ఎక్కువ శాతం మనం మనసుకు చెప్పిన మాటనే ఎక్కువగా మనకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది, సంతృప్తినిస్తుంది. మనసు ఎప్పుడు చెప్తుంది? ఒక పర్సన్తో మనము ఎక్కువ రోజులు ట్రావెల్ చేసినప్పుడు ఆ పర్సన్ మైండ్ సెట్ ఏంటో, మనస్తత్వం ఏంటో తెలిసినప్పుడు వాళ్ళ గురించి ఏదైనా ఒక చెడు వాక్యం వచ్చినా సరే మనం అది యాక్సెప్ట్ చేయలేము. అది మనసు చెప్తుంది. బట్ మైండ్ ఎప్పుడైతే మనం ఆవేశంలో, కోపంలో ఉంటామో అప్పుడు మాత్రమే తొందరపడి ఏదో ఒకటి అనేస్తాం, కానీ అది ఎక్కువ శాతం కంటిన్యూ అవ్వదు. మనసు చెప్పేదే మనం ఎక్కువగా వింటాం. మైండ్ ఓన్లీ అది ఆలోచనలు మాత్రమే టెంపరీగా చేంజ్ అవుతూ ఉంటాయి. బట్ మనసులో చెప్పేది ఎప్పటికీ చేంజ్ అవ్వదు. మనసులో మనం ఒకటి అనుకున్నాము అంటే అది కంటిన్యూగా అదే చెప్తూ ఉంటుంది, ఆ విషయమే చెప్తూ ఉంటుంది. మనసు ఎప్పటికీ మారదు.
మైండ్ ఎప్పుడైనా మారొచ్చు. ఓకే, సో ఇలాంటి ఎనర్జీస్తో మీ మైండ్ ఉంది. ఓకే, సో ప్రశాంతంగా ఉండండి అండ్ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇది ఒక general reading and timeless reading. ఇది మీరు పర్సనల్ రీడింగ్ లాగా తీసుకోవద్దు. మీ పేరు మీద వచ్చే రీడింగ్ ఏదైతే ఉందో అది మాత్రమే మీకు వర్తిస్తుంది. ఓకే, సో ఇక్కడ రాశుల ప్రకారం చూసుకుంటే మేషరాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, కుంభరాశి, వృశ్చిక రాశి అండ్ మిథున రాశి, తులారాశి, సింహరాశి. సో వీళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడ అన్ని రాశుల వారు కవర్ అయి ఉన్నారు. అండ్ లెటర్స్ విషయానికి వస్తే A, S and T, L, M, N and R and J, B, Y and K. Okay, so ఈ లెటర్స్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. ఓకే, అండ్ మీకు డివైన్ ఇచ్చేటువంటి గైడెన్స్ ఏంటో చూద్దాం. సో యూనివర్స్ మీకు ఇచ్చేటువంటి గైడెన్స్ ఏంటో చూద్దాం. యూనివర్స్ మీకు ఇచ్చేటువంటి గైడెన్స్ ఏంటి? Okay, discipline. Okay, discipline and gratitude and last one and love. Okay, discipline అంటే మీ లైఫ్కి మీరే డిసిప్లైన్ అనేది పెట్టుకోవాలి. ఓకే, అండ్ మీ మైండ్, మీ మనసు ఏం చెప్తున్నాయో వాటిని బాగా ఆలోచించుకొని మీ మైండ్ని ప్రిపేర్ చేసుకోండి. ఓకే, సో ఆలోచనల పట్ల డిసిప్లైన్డ్గా ఉండే బాధ్యత మీది. And gratitude. Okay, so లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేవి అండ్ ఎలాంటి సిచ్యువేషన్స్ అనేది సరే, ఓకే, సో బాధ వచ్చిందనేసి లేకపోతే సంతోషం వచ్చిందనేసి మీరు చేంజ్ అయిపోకండి. సో ఏ సిచ్యువేషన్ అయినా ఒకేలాగా హ్యాండిల్ చేయండి. ఓకే, బాధ వచ్చినా లేకపోతే సంతోషం వచ్చినా సరే రెండింటిని బ్యాలెన్స్ చేయాలి, రెండింటిని కూడా మీరు తట్టుకొని నిలబడాలి. ఓకే, బాధ వచ్చిందనేసి ఎక్కువగా బాధపడిపోవడం, సంతోషం వచ్చింది కదా అనేసి ఎక్కువగా పొంగిపోవడం, వీటి వల్ల మీ మైండ్ సెట్ అనేది దెబ్బతింటుంది. ఓకే, So ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేయాలి. సంతోషం వచ్చినా సరే బ్యాలెన్స్ చేయాలి, బాధ వచ్చినా సరే బ్యాలెన్స్ చేయాలి, దేన్నైనా సరే మీరు ఫేస్ చేయాలి. Okay, and love, I commit to the practice to seeing the good in all things. Okay, so మీ లైఫ్లో చెడు ఎప్పుడైనా జరగవచ్చు, ఎన్నిసార్లైనా జరగవచ్చు, బట్ మీరు మంచి జరిగిన రోజుల్ని మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మీ లైఫ్లో జరిగినటువంటి మంచి ఏదైతే ఉందో ఆ మంచినే గుర్తుపెట్టుకోండి, కానీ చెడు విషయాల్ని గుర్తుపెట్టుకోకండి. ఓకే, వాటిని ఎక్కువగా చూడటం వల్ల మీ మైండ్ ఒక నెగిటివ్ని సెట్ చేసి ఉంచుతుంది, నెగిటివ్లోనే ఉండిపోతారు, మంచిని చూడలేరు. కాబట్టి మీ లైఫ్లో జరిగినటువంటి మంచి విషయాల గురించి ఎక్కువగా గుర్తు చేసుకోండి, కానీ చెడు విషయాల్ని అస్సలు పట్టించుకోకండి. ఓకే, సో ఇది మీకు డివైన్ ఇస్తున్నటువంటి గైడెన్స్. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. And thank you so much అండి, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో వన్స్ అగైన్ అందరికీ wish you happy new year. Okay, bye all, take care, have a great day, bye.